హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు చెప్పబోయే దేశం ఎలాంటిది అంటే ఈ దేశాన్ని చాలా మంది డ్రీమ్ ల్యాండ్ అని పిలుస్తారు. ఎందుకంటే సెలబ్రిటీస్ నుంచి సామాన్యుడి దాకా ఈ దేశాన్ని ఒక్కసారైనా వెళ్ళాలి అనుకుంటారు. ఎందుకంటే అంత అందంగా ఉంటుంది ఈ దేశం. ఈ దేశంలో మనుషుల కంటే ఎక్కువగా సైకిల్సే కనిపిస్తాయి. ఇంకా ఈ దేశంలో ప్రపంచంలోనే ఫ్రూట్స్ ని ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయడంలో మొదటి స్థానంలో ఉంటుంది. ఈ దేశం చాలా చిన్న దేశం. ఈ దేశంలో ప్రజలు అందంగా ఉంటారు. అలాగే సంతోషంగా ఉండే లిస్ట్ లో ఫస్ట్ స్థానంలో వీళ్ళు ఉంటారని చెప్పాలి. ఈ దేశం మరేదో కాదు, యూరోప్ లోని అత్యంత సుందరమైన దేశం netherlands.
ఈ రోజు ఈ వీడియోలో netherlands గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ facts గురించి మనం తెలుసుకుందాం. netherlands జనాభా దాదాపు 2 కోట్ల మంది. ఈ దేశం విస్తీర్ణం 33,720 చదరపు కిలోమీటర్లు. ఈ దేశంలో 94% మంది సిటీస్ లో బతుకుతుంటారు. అలాగే మిగతా 6% మంది రూరల్స్ లో బతుకుతూ ఉంటారు. netherlands ను హాలాండ్ అని పిలుస్తారు. హాలాండ్ netherlands లోని పశ్చిమ తీరంలోని ఒక ప్రాంతం మరియు పూర్వ సాలిక్స్ పేరు 12వ శతాబ్దం ప్రారంభంలో హాలాండ్ అని భాషలని లాటిన్ భాషలో హాలిండి అని పిలిచేవారు. netherlands దేశం మాటల్లో చెప్పలేనంత అత్యంత అందమైన దేశం. ఈ దేశంలో ప్రతిదీ కలర్ఫుల్ గా కనిపిస్తుంది. ఈ దేశంలో ఎర్లీ మార్నింగ్ వ్యూ నుంచి సన్సెట్ దాకా ప్రతి విషయం మనల్ని అట్రాక్ట్ చేసేలా ఉంటుంది. అందుకే ఈ దేశాన్ని సంతోషకర దేశాల్లో ఒకటిగా పిలుస్తారు. ఈ మధ్య కాలంలో వచ్చిన ర్యాంకింగ్స్ ఆధారంగా హ్యాపీయెస్ట్ కంట్రీ లిస్ట్ లో 6th place లో ఉంది.
ఈ దేశంలో అన్ని ఈజీగానే దొరుకుతాయి. మాక్సిమం అందరి దగ్గర కార్లు, విల్లా, మందు, కావాల్సినంత డబ్బు, ఇలా వేటికి లోటు ఉండదు. బిందాస్ లైఫ్ స్టైల్ అని చెప్పాలి. ప్రపంచంలో ఎత్తైన మనుషులు ఉన్న దేశంగా కూడా ఈ దేశాన్ని పరిగణించబడింది. ఈ దేశం యొక్క యావరేజ్ హైట్ వచ్చేసి 75.60 సెంటీమీటర్స్. అదే మగవాళ్ళ యావరేజ్ వచ్చేసి 182.53 సెంటీమీటర్స్. ఇక్కడ ప్రజలు చాలా గుడ్ లుకింగ్ గా ఉంటారు. ఫిట్నెస్ కి కూడా చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఇక్కడ ప్రజలు హెల్త్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక్కడ మనుషుల కంటే సైకిల్సే ఎక్కువగా కనిపిస్తాయి. ఖచ్చితంగా ఒక్కసారైనా సైకిల్ పై వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉండే సైకిల్స్ అన్ని విధాలుగా డిజైన్ చేయబడి ఉంటాయి. షాపింగ్ చేయడానికి, పిల్లల్ని తీసుకెళ్లడానికి కూడా అన్ని విధాలుగా యూజ్ చేస్తారు. సైక్లింగ్ చేయడం వల్ల ఇక్కడ వాళ్ళు చాలా ఫిట్ గా ఉంటారు. అసలు ఇక్కడ సైక్లింగ్ హిస్టరీ ఏంటి, ఎలా మొదలైంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు netherlands లో ప్రయాణాలు అన్ని బైక్ అండ్ కార్ల మీదే జరిగాయి. 1950-60s లో కారు ఉంటే చాలా గొప్ప. ఆ గొప్పలు చూపించుకునే క్రమంలో కార్ స్పీడ్ గా నడిపేవారు. దాంతో యూరోప్ లో అన్ని దేశాలతో పాటు netherlands దేశంలో కూడా ట్రాఫిక్ జామ్ పెరిగింది. కార్ల సంఖ్య పెరగడం వలన రోడ్లపై మరణాల సంఖ్య కూడా పెరిగింది. 1971లో 3000కి పైగా ప్రజలు మోటార్ వాహనాల ప్రయాణాల్లో చనిపోయారు. అందులో 500కు పైగా చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అప్పట్లో ఒక జర్నలిస్ట్ ఒక డచ్ లో ఒక ఆర్టికల్ రాశారు. దాని పేరు సాఫ్ట్ the Kangal model. అంటే సాఫ్ట్ గా చేయడం అంటే మర్డర్ అని అర్థం. ఈ జర్నలిస్ట్ కొడుకు కూడా ఆ యాక్సిడెంట్ లో చనిపోయిన వారిలో ఒకరు. అందుకే ఈ ఆర్టికల్ రాశారు. సాఫ్ట్ the Kang model అనేటువంటి దానిపైన ర్యాలీలు కూడా జరిగాయి. అప్పట్లో మార్పు వచ్చింది. మోటార్ సైకిల్స్ తగ్గి సైకిల్స్ లోకి వచ్చారు అక్కడ జనం. అప్పటి నుంచి ఇక్కడగా ఎక్కువగా సైకిల్సే తొక్కుతూ ఉన్నారు. ఇక్కడ కార్ పార్కింగ్ కంటే సైకిల్ పార్కింగ్సే ఎక్కువగా ఉంటాయి. ఈ దేశంలో అందరూ ఒకే భాష మాట్లాడుతూ ఉంటారు, అది డచ్. ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు కానీ అఫీషియల్ లాంగ్వేజ్ కాదు. ఇక్కడ కరెన్సీ వచ్చేసి యూరో. ఒక యూరో మన రూపాయల్లో కొచ్చుకుంటే
68 రూపాయలకి సమానం. ఈ దేశానికి రాజధాని ఆమ్స్టర్డామ్. ఇది చాలా అందమైన సిటీ. దీన్ని చూడడానికి ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం ఈ ఆమ్స్టర్డామ్ ని చూడడానికి చాలా ఇష్టపడతారు. డబ్బున్న బడాబాబులు అంతా హనీమూన్ కి ఇక్కడికి వస్తూ ఉంటారు. అంత అందంగా ఉంటుంది ఈ నగరం. ఈ సిటీ జనాభా 9 లక్షల మంది కంటే ఎక్కువగా ఉంటారు. కానీ ఆదాయం మాత్రం గట్టిగా ఉంటుంది. ఈ సిటీ అందాలను మరింత రెట్టింపు చేసే విధంగా ఉంటాయి ఇక్కడి కెనాల్స్. ఈ నగరానికి ఎటు చూసినా కాలువలే కనబడుతుంటాయి. మొత్తం 165 కెనాల్స్ ఉంటాయి. 100 కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటాయి. ఈ కెనాల్స్ చుట్టూ మధ్యలో కెనాల్స్. ఈ సిటీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎంజాయ్ చేయడానికి ఈ మాత్రం ఉండాలి అంటారు అక్కడికి వచ్చిన టూరిస్టులు. ఇంకా కెనాల్స్ బోటింగ్స్ కూడా నడుపుతూ ఉంటారు. ఈ కెనాల్స్ వలన నగరానికి వెనిస్ ఆఫ్ నార్త్ అని కూడా పిలుస్తారు. ఇంకా ఈ దేశంలో ప్రతి ఇంటికి తలుపులు కూడా పెద్దవిగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా హైట్ గా ఉంటారు. netherlands లో ఫేవరెట్ స్పోర్ట్ వచ్చేసి ఫుట్బాల్. ఇక్కడ ప్రతి ఒక్కరు ఫుట్బాలర్ అవ్వాలి అనుకుంటారు. ఆ దేశం తరఫున ఆడాలి అనుకుంటారు. అందుకే ఇక్కడ ఫుట్బాల్ గ్రౌండ్స్ ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు సైతం ఇక్కడ ఫుట్బాల్ ఆడడం మనం చూడవచ్చు. ప్రపంచంలోనే ఫస్ట్ స్టాక్ మార్కెట్ లో ప్రవేశించిన దేశం netherlands. మొదటి స్టాక్ ఎక్స్చేంజ్ చేసిన ఆమ్స్టర్డామ్ స్టాక్ ఎక్స్చేంజ్ అని అంటారు. ఇది 17వ శతాబ్దంలో స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రపంచమంతా ఈ స్టాక్ మార్కెట్ మీద ఫోకస్ చేస్తుంది. ఈ దేశం ఇంత చిన్నదైనప్పటికీ ప్రపంచంలోనే బీర్లు తయారు చేసే ఎక్స్పోర్ట్ చేయడంలో సెకండ్ ప్లేస్ లో ఉంది. 2019లో ఈ దేశం $2 బిలియన్ బీర్లను ఎక్స్పోర్ట్ చేసింది. ఇక్కడ బీర్ ప్రపంచవ్యాప్తంగా ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఈ దేశం గురించి ఇంకా చెప్పాలి అంటే మొట్టమొదటిసారిగా ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కలిసి పెళ్లి చేసుకోవడానికి అనుమతి ఇచ్చిన దేశం. ఇలా చేసుకోవడానికి 2021లో ఇక్కడ ప్రభుత్వం చట్టాన్ని తీసుకొచ్చింది. netherlands సెక్స్ అనేటువంటిది ఫండమెంటల్ రైట్ గా ట్రీట్ చేస్తారు. ఈ దేశంలో ఎవరికైతే ఫిజికల్లీ, మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి ఇయర్లీ 12 టైమ్స్ వ్యభిచారులతో సెక్స్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తుంది. డిజేబుల్స్ పర్సన్స్ కే ఎందుకు ఇస్తున్నారు అంటే మనుషులు నార్మల్ గా ఉంటే డిప్రెషన్ లో ఉంటారు. వాళ్ళకి సెక్స్ చేయడం వల్ల ఆ సెక్స్ వల్ల వాళ్ళలో ఉండే డిప్రెషన్ తగ్గించడానికి అక్కడ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ దేశానికి వెళ్ళడానికి వీసా ప్రాసెసింగ్ గురించి తెలుసుకుందాం. ఈ దేశానికి వెళ్ళడానికి టూరిస్ట్ వీసా చాలా ఈజీగా అందుబాటులో ఉంటుంది. ఈ వీసా ప్రాసెస్ పెద్దవారికి అయితే 13,000 నుంచి చిన్న వాళ్ళకైతే 11,000 రూపాయల నుంచి ఖర్చు అవుతుంది. netherlands కి వెళ్ళడానికి హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, చెన్నై నుంచి ఫ్లైట్స్ అందుబాటులో ఉంటాయి. ఫ్లైట్ చార్జెస్ మినిమం 20,000 రూపాయల వరకు అవుతుంది. ఈ దేశం చూడవలసిన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Garden of Europe, Kuxen of Europe gardens, Kuwait of Europe అని పిలుస్తూ ఉంటారు. ప్రపంచంలో అతిపెద్ద పూల తోటలో ఇది కూడా ఒకటి. netherlands లో కుకేస్ పార్క్ 31 హెక్టార్లలో ఉంది. మరియు తోటలలో ఏటా 7 బిలియన్ టన్నుల ఫ్లవర్ బల్బ్స్ ని పండిస్తూ ఉంటారు. జాకేషన్ ఆమ్స్టర్డామ్ కి సమానంగా ఉన్న డచ్ పట్టణంలో పొరుగు పట్టణం 19వ శతాబ్దం యొక్క గ్రామ రూపాన్ని మళ్లీ సృష్టించారా అన్నట్టు ఉంటుంది ఈ ప్రదేశం. విలక్షణమైన చెట్లు, చెక్క ఇండ్లు ఇక్కడ చూడడానికి చాలా అందంగా ఉంటాయి. చారిత్రక ఎండ్ మిల్ కూడా ఇక్కడ ఉంటుంది. Rijks Museum and Dutch National Museum, ఇది ఆమ్స్టర్డామ్ లోని కళలు మరియు చరిత్ర సంబంధించిన ముఖ్యమైన విషయాలను పొందుపరచబడి ఉన్న ముఖ్య ఒక మ్యూజియం. ఇది పర్యాటకులను ఎంతగానో అట్రాక్ట్ చేస్తుంది అనమాట. ఆస్ట్రేలియా ఇది ఒక ఫ్యాంటసీ డ్రీమ్ అసిటెంట్ పార్క్. ఇది చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. పురాణాలు మరియు ఇతిహాసాలు, అద్భుత కథలు ఇక్కడ కల్చర్స్ ని కళ్ళకు కట్టేలా ఉంటుంది ఈ పార్క్. ఈ కెనాల్స్ చూడడానికి చాలా బాగుంటాయి. వీటిలో బోటింగ్ కూడా చాలా ఆహ్లాదకరంగా, ఎంజాయ్ఫుల్ గా ఉంటుంది. అంతేకాదు ఎంతో రొమాంటిక్ గా కూడా ఉంటుంది. ఈ కెనాల్స్ లో బోటింగ్ ఆమ్స్టర్డామ్ కి వెళ్తే ఈ బోటింగ్ ను మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ netherlands కి సంబంధించినటువంటి కంట్రీ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all.